ఇంటికి బాకీ కార్డు ఇయ్యరు. ఆ బాకీ కార్డు ఇస్తే మా సోదరులు ఆ బాకీలా మేము చెప్పిన ఏంది, మేము చేసిన ఏంది, ఏమేం చేస్తాను. ఒక్క చీరిత కట్టుకున్నారా సార్ మీరు? పోయి భీమాండిలా, సూరత్లా, బొంబాయిలా కాంటల మీద జోకొచ్చి ఇస్తే బెదురులు కట్టిరి చేనులల్లా, అవన్నీ తాళ్ళు వేరి బయట వేసి కాలబెట్టి ఇవాళ ఇందిరమ్మ చీరలు ఇస్తే ఏ ఒక్కళ్ళన్నా ఆ రోజున్నారా? పట్టు చీరలు లాంటి చీరలు డిజైన్ చేసి నేపించి ఇస్తే ఇవాళ ఎప్పటికప్పుడు నేసినవి తీసుకొచ్చి పంచుతాను. స్థానికులకే అవి నేసే అవకాశం ఇచ్చారు. మీరు ఏమైనా స్థానికులకు అవకాశం ఇచ్చారా? ఇట్లా మాట్లాడంటే ప్రతి పాయింట్ మీద మాట్లాడాలంటే మీరు చేసిందా దానికి అది మంచిగా చెడో మీరే నిర్ణయించుకోవాలి. జనానికి చెప్తున్నాం మేము అని, జనం మీరు ఆలోచించాలని చెప్తున్నాం అని తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ మా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం. దాని మీద మళ్ళా మీ నాయకుడు తెలంగాణలో ఎందుకంటే మాట్లాడిన మాటలు మాట్లాడితే మళ్ళీ బాధపడేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మీ ఇంటికే వచ్చే ముఖ్యమంత్రి మరి ఎందుకంటే ఇలా సార్ నువ్వు మూడు నాలుగు ప్రాజెక్టులు, తోటపల్లి ఎక్కడ వాయ్, గౌరెల్లి ఎక్కడ వాయ్, గండిపల్లి ఎక్కడ వాయ్. మరి గౌరెల్లి మీరు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం చేస్తే పోదాం నీళ్ళు ఇస్తారు. నలభై నాలుగు నలభై ఏడు కిలోమీటర్ల కాలువ మనం పోతే మొత్తం ఒక్కొక్క చెట్లు పెరిగినాయి, తుమ్మలు అవి ఒక రెండు చెట్లు కొడితేనే ట్రాక్టర్ల లారీ నిండేటట్టు అయినాయి. నువ్వు ప్రధాన కాలువ చేయవు, భూ నిర్వాసితులకు డబ్బులు ఇవ్వవు. ఇవాళ భూ నిర్వాసితులు ఇరవై రెండు ఇరవై మూడు మంది ఉన్నారు. నలభై రెండు ఎకరాలు ఇరవై ఇరవై రెండు ఎకరాల కాడికి వచ్చింది. నాలుగు వందల ముప్పై కోట్లు ఇస్తే నీకు అభివృద్ధి లేక కనపడతలేదు అంటావు, గవి డబ్బులు అంటావు. ఇవాళ ఇంజనీర్ కాలేజీ ఇంతవరకు ఇంజనీర్ కాలేజే శాతవాహనులు పెట్టలేదు, అది ఉస్నాలో పెడతారా, ఇది ఒక హాస్యాస్పదం అని అంటే మరి వచ్చిందా రాలేదు, నడుతుందా నడతలేదా? దానికి ముప్పై ఐదు ఎకరాలు కేటాయించారా కేటాయించలేదా? మా సొంత గండి కాడ ఆడ బైపాస్ రోడ్ చేస్తారా చేస్తలేదా? దానికి ముఖ్యమంత్రి వచ్చి ఫౌండేషన్ వేసిండా లేదా డిసెంబర్ మూడో తారీఖు నాడు? మళ్ళా ఈయన వచ్చినాకనట మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు మూడు నాలుగు నెలలకే మండలాలు జిల్లాలు అయినట్టు. మీరు రెండు వేల పద్నాలుగు వచ్చారు, యూట్యూబ్ చూసుకోరి, రేపు తెలిసిన వాళ్ళతో మాట్లాడుర్రి. రెండు వేల పదహారు పదిహేళ్ళ జిల్లాలు చేశారు, సంవత్సరంన్నర రెండు సంవత్సరాలకు. మరి శాస్త్రీయత ఎక్కడున్నది? శాస్త్రీయత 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 లేదు కాబట్టి ఇలా మొన్న కూడా హుస్నాబాద్లో చాలామంది బీజేపీ సోదరులు వాళ్ళు వీళ్ళు మరి అంబేద్కర్ చౌరస్తాల ఇక ఎన్నికలు వచ్చేటువంటి ముందు అప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబ్ పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడికి వచ్చి రాత్రి మాట్లాడేటప్పుడు మీ అందరి కోరిక మేరకు ఇది కరీంనగర్ జిల్లాలో కలుపుతాం, పరిశీలిస్తాం అన్నాడు. రెండు సంవత్సరాలు వచ్చి అయింది ఇప్పుడు అయ్యి అది పరిశీలించడానికి కమిషన్ ఇస్తామంటారు సార్. మీరు ఉద్యోగం చేసుడు. సోదరులు సోదరిమణులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు ఇలా కాంగ్రెస్ బాకీ పత్రం అని సిద్దిపేట రోడ్లో ఉండేటువంటి సుధీర్ పెట్రోల్ పంప్ నుంచి అంబేద్కర్ విగ్రహం దాకా ఆయన ఏదో కాంగ్రెస్ బాకీ పత్రాలని షాపింగ్ కాంప్లెక్స్లో అక్కడ చూపించుకుంటూ వచ్చి అంబేద్కర్ చౌరస్తాలో మాట్లాడాడు. ఆయన కాంగ్రెస్ బాకీ పత్రాలని మా మీద మాట్లాడే బదులు ఈ రాష్ట్రాన్ని ఘోరమైన బాకీల పాలు చేసిండు వాళ్ళ నాయకుడు, ఐదు లక్షల అరవై కోట్లు. దాని సంగతి మాట్లాడితే బెటర్. అది మేమేం చెప్పినాం? ఆరు గ్యారంటీలు, అందులో పదమూడు అంశాలు. ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలలో ఎన్నైనాయి? ఇప్పుడే శివాన్న మాట్లాడాడు. ఫ్రీ బస్ వచ్చింది, ఇంటింటి కరెంట్ వస్తుంది రెండు వందల యూనిట్లు, తర్వాత సన్నబియ్యం వస్తుంది, ఇట్లాంటి అన్ని రైతులు రుణమాఫీ అయింది, బోనస్ సంబంధించినటువంటి ఐదు వందల విషయాలన్నీ తను చెప్పిండు. ఇంకా మాట దాంట్లో ఒకటో రెండో చేయాలి కావచ్చు. అంటే వికలాంగులకు పెన్షన్ పెంచాలి, మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలి. నువ్వే మొత్తం ఏం లేకుండా చేసిపోతుంది. తీసుకుపోయి తిరుపతిలో, విజయవాడలో దేవాలయాల విగ్రహాలకు కిరీటాలు పెడతారు, వడ్డాలు పెడతారు బంగారు. ఇంకా మిగతా ప్రజలను తీసుకుపోయి పంజాబ్ హర్యానాలో రైతులకు పంచుతారు. ఇక్కడ ఆత్మహత్యలు చేసుకుంటా అంటే నిరుద్యోగులు ఒక్క రోజు కూడా నువ్వు నోటిఫికేషన్ అయ్యాక నోటిఫికేషన్ వేసిన వాళ్ళని జైల్లో పెట్టుకుంటా, రైతులకు బేడీలు పెట్టుకుంటా, మరియా అనేటువంటి ఒక ఆమెను కర్ణా అక్కడ నల్గొండ జిల్లాలో ఆ లాకప్ డెత్ అయింది. ఎక్కడన్నా మహిళలు లాకప్ డెత్ అయ్యారా? ఒక అమ్మాయి, చిన్న మైనర్ అమ్మాయి హైదరాబాద్లో సింగరేణి కాలనీ ఆ ఏరియాలో రేపు గురై మర్డర్ అయింది. ఆమెను సంతకం దాచినట్టు బెంచ్ కింద దాచారు. ఏమన్నా శాంతి భద్రతలు ఉన్నాయా? కళ్ళు వీకెత్తా, గుడ్లు వీకెత్తా ఎవడన్నా ఆడోళ్ళని చూస్తే అంటే మొత్తం రాష్ట్రాన్ని అంతా ఎట్లాంటి పీక్ పారేసి మళ్ళీ ఇవాళ వచ్చి బాకీల పత్రాలు పట్టుకుని వస్తాను, కాంగ్రెస్ అన్ని బాకీలు ఉన్నది, బాకీలు చెప్పింది చేయలేదు, అశాస్త్రీయంగా చేసింది. అసలు రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉండాలి, ఎన్ని జిల్లాలు చేశారు? ఒక వంద పంతొమ్మిది నియోజకవర్గాలు మన తెలంగాణ రాష్ట్రంలో, ఒక వంద డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో, మొత్తం రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు. మరి ఈ ఒక వంద పంతొమ్మిది నియోజకవర్గాలకు ఉన్న ఆర్డీఓలు ఎన్ని సార్? ఒక వంద పంతొమ్మిదికి ఒక వంద పంతొమ్మిది ఎందుకు చేయలే? ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు వద్దన్నారా? డెబ్బై ఆరు చేస్తారా? ఇంకా నలభై మూడు ఎవరు చేయాలి? నువ్వు చేయొద్దా? నలభై మూడు చేయలేదు కాబట్టి అది శాస్త్రీయంగా కాలేదు, చేయలేదు అని అంటారు. ఒక నియోజకవర్గం అంటే ఒక అసెంబ్లీ, ఒక అసెంబ్లీ ఏరియాలో ఒక ఆర్డీఓ ఉంటే ఒక ఆర్డీఓ ఉంటాడు, ఒక భూ సమస్యలు ఉంటాయి. అవన్నిటి మీద ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక ఆర్డీఓ ఉంటే ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. అది చేయక ఇంకా నలభై మూడు బాకీ పెట్టి ఏదో జిల్లాలు ముప్పై మూడు చేసి ఇరవై ఉంటే నీ జిల్లా లెవెల్ చేయమన్నారు.
జిల్లాలు చేసుడు పది ఉంటే పదిహేను చేయాలి, ఇరవై చేయాలి. పది ఉంటే ముప్పై మూడు చేస్తే నువ్వు ఇరవై మూడు జిల్లాలు వేస్తుంది. నేను ఆర్డీఓలు ఎందుకు పెంచమనలేదు? అది అది శాస్త్రీయమా? అశాస్త్రీయంగా చేసినట్టు అశాస్త్రీయం కాదా? ఈ దేశానికి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయినాక పంతొమ్మిది వందల యాభై రెండులో ఫజల్ అలీ కమిషన్, అశోక్ మెహతా కమిషన్ చేసి రాష్ట్రాల విభజన ఎట్లుండాలి, భాషా రాష్ట్రాలు ఎట్లుండాలి, ఏ రాష్ట్రంలో ఏ భాగం ఉండాలి అన్నటువంటి ఒక రిటైర్ సుప్రీంకోర్టు జడ్జిలు ఒక మహామేధావులతోని చేయగలిగిండు, చేసిండు, చూపించిండు. అందులో భాగంగానే ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తుండు, ఏమన్నా ఆయన గోటి మీ లెక్క పడుకున్న కాడ మా చిన్నాయన పుట్టిండు అక్కడ, మా మామ పుట్టిండు అక్కడ, కాబట్టి దాన్ని చేస్తాం మేము అని అంటలేడు. దానికి ఒక కమిషన్ ఇస్తాం, హైకోర్టు రిటైర్డ్ జడ్జితోనో లేకపోతే యాక్టివ్ జడ్జితోనో దానికి ఒక కమిటీ ఇస్తాం, లేకపోతే దానికి ఆర్అండ్బి డిపార్ట్మెంటు కనీసం కొలతలు చేసిండ్రా ఎక్కడ ఏ జిల్లా ఉండాలని? హుస్నాబాద్ నియోజకవర్గము మూడు ముక్కలు చేసి పేకాడుకున్నట్టు ఏం సార్ అది? ప్రజలే ఆలోచించారా? రెండు మండలాలేమో హనుమకొండ వరంగల్ ఉంటాయి, రెండు మండలాలు కన్వాలు ఉంటాయి, మూడు మండలాలు సిద్దిపేటలు ఉంటాయి. సిద్దిపేటలో పెట్టడానికేమో మీ మెడికల్ కాలేజ్ అవసరం ఉంటుంది, సురభి మెడికల్ కాలేజ్. ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు ఎక్కువ ఉన్నారు, ఇవన్నీ తెలియదు జనానికి. మేమట ధర్నా చేస్తాడనట అంబేద్కర్ కాడికి వచ్చి నీకు ఆర్డీఓ అడిగారు మీరు కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి చేసినాం. ఆర్డీఓ చేసుడు గొప్పతనమా? మేము గొంతమ్మ కోరిపోయినామా? ఆర్డీఓ మా హుస్నాబాద్ సెగ్మెంట్కి ఆర్డీఓ ఆర్డీఓ కావాలన్నాం, ఆర్డీఓ ఇచ్చారు. ఆర్డీఓ ఇస్తారు తప్ప ఏసీబీ ఆఫీస్ కావాలన్నా ఏసీబీ ఆఫీసు నువ్వు మొదటి సంవత్సరం మొత్తం రాష్ట్రంలో నీ గవర్నమెంట్ వచ్చి ఉత్సవాలు చేసుకుంటా అంటే మేము పోయి ఏసీబీ ఆఫీసు కాడ మాజీ కోర్టు నడిపిన ఆ ప్లేస్లో మేము ధర్నాలు చేస్తా అంటే మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి అది ఇచ్చారు. ఏది ఉద్యమాలు లేకుండా ఇచ్చారు. దాన్ని ఏదో పెద్దగా మేము చేసినాం చేసినామంటారు. ఏది అయినా మీరు మాట్లాడే.
మాజీ శాసనసభ్యులైనటువంటి సతీష్ బాబు గారు మరి హుస్నాబాదును అభివృద్ధి కార్యక్రమం లోపల ఏం చేసిండు పొన్నం ప్రభాకర్ అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ ఏం చేసింది అనేది నీకు తెలియదా? మరి గతంలో హుస్నాబాద్ నియోజకవర్గం ఎట్లుండే, మరి ఇప్పుడు దాని రూపురేఖలు ఎట్లా మారినాయి అనేటువంటిది మీకు కానీ మీ కార్యకర్తల గారి గారి గారికి కానీ తెలియదా? మరి మరి ఇవాళ ఉన్నటువంటిది ఇవాళ హాస్పిటల్ను కూలగొట్టి అక్కడనే కట్టుడు, వేరే కాడ కట్టరాదా అనేటువంటిది మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో మున్సిపల్ స్థానంలో ఎంపీడీఓ ఆఫీస్ ఉండే, మరి అక్కడ ఉండే మండల పరిషత్ ఆఫీస్ ఉండే, మరి దాన్ని కూలగొట్టి ఇవాళ మున్సిపల్ ఆఫీస్ కట్టింది మీరే కదా. మరి ఇవాళ ఆఫీసు ఏదైతే హాస్పిటల్ ఉందో హాస్పిటల్ కట్టి కూలగొట్టి దాని స్థానంలో రెండు వందల యాభై పడకల హాస్పిటల్ కట్టడం నేరమాది. మరి గతంలో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు హుస్నాబాదును కరీంనగర్లో కలపడానికి మేము ఎలక్షన్ల ముందు మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడనే హుస్నాబాద్ చౌరస్తాలో మేము కరీంనగర్లో కలుపుతామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈ ప్రజలు ఆశీర్వదించి మమ్మల్ని మళ్ళా యథావిధిగా కరీంనగర్లో కలుపుతారు అనేటువంటి నిర్ణయం ప్రకారంగానే ఇక్కడ ఓట్లేసి గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించి ఇవాళ సీట్ల మీద కూర్చుని పెట్టినటువంటిది ప్రజలే. మరి ఆనాడు మేము తప్పు మాట్లాడుతుంటే ఇవాళ మాకు ప్రజలు నిర్ణయం తీసుకొని ఇవాళ మాకు గుణపాఠం చెప్పు కదా. మరి ఇవాళ ప్రజలకు అది అనుసరించినటువంటి సబ్జెక్టే కాబట్టి ఇవాళ మాకు ప్రజలు ఓట్లేసి గెలిపించి ఇవాళ మమ్మల్ని గద్దె మీద కూర్చుండబెట్టినటువంటి ఘనత ప్రజలది. మరి దానికి మీకు అర్థం కాకపోతే మేమేం చేయలేము. ఇవాళ మీ స్వార్థం కోసం ఇవాళ ఈ మూడు మండలాలని యొక్క ఈ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మూడు భాగాలుగా విభజించి అటు హన్మకొండకు, ఇటు కరీంనగర్కు, ఇటు సిద్దిపేటకు మూడు భాగాలు చేసినటువంటి ఘనత మీది. ఇవాళ మూడు ముక్కలు చేసి ఇవాళ హుస్నాబాద్ను వాడుకున్నారు. ఇవాళ నువ్వేదో స్వార్థం కోసం చెప్తా ఉన్నాను. హుస్నాబాద్ చెరువు ఇవాళ అభివృద్ధి చేస్తా అని దాన్ని ఎక్కడ కాకుండా ఇడిచిపెట్టి ఇలా దాన్ని ఇవాళ ఎటు కాకుండా ఇవాళ ఒక సస్యశ్యామలంగా దాన్ని ఇండస్ట్రీ మనం హుస్నాబాద్ను తీర్చిదిద్దినటువంటి ఘనత ఇవాళ మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిది కాదా? ఇవాళ హుస్నాబాద్కు సిద్దిపేట నుండి వస్తే ఇది హుస్నాబాదా ఇంకేంటిది అనేటువంటి పరిస్థితిలో ఇలా జనం ఆలోచించే స్థితిలో ఉన్నారు. ఒక బస్ స్టాండును ఇలా బస్ స్టాండును మార్చలేని పరిస్థితి నీది. ఇవాళ లోకల్ ఇవాళ ఒక ఇంట్రెస్ట్గా ఇవాళ హుస్నాబాద్ బస్ స్టాండ్ అంటే ఇవాళ ఏ ఊరు నుండి ఎటు నుండి వచ్చినా నలభై కిలోమీటర్ల దూరం నుండి వచ్చినటువంటి వాళ్ళు ఇవాళ ఇది హుస్నాబాదా, ఇది పాత హుస్నాబాదా, ఇవాళ కొత్త హుస్నాబాద్ అనే కాడికి తీసుకొచ్చినాం. మరి ఇవాళ అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ ఇవాళ మేము రోడ్లు తీసుకొచ్చినాం, మేము అది చేసినాం అన్నటువంటి ఘనత. ఇవాళ ఐఓసి బిల్డింగ్ కట్టినాం, దాన్ని అప్పుడు ఉన్నటువంటి నిర్మాణంలో కూడా మీరు ఏం చేసిండ్రు, ఇవాళ దాన్ని అటు మార్చి దీన్ని ఇటు మార్చి చేసిన ఘనత మీది. మరి ఇవాళ మీ స్వార్థాల కోసం వినియోగించుకొని ఇవాళ మా ప్రభుత్వం మీద మీరు లేనిపోని ఆరోపణలు చేసడం, ఇవాళ ఆరు గ్యారెంటీలు అంటా ఉన్నారు. ప్రజలకు చేసిన సేవలు అన్నిటి గుర్తింపు వత్తలేదు, చేయని వాటికి ఆరు గ్యారెంటీలలో ఏం చేసారు, ఇది బ్యాక్ ఇది బాకీ కార్డు అని చెప్తా ఉన్నారు. మరి ఇవాళ ఉన్నటువంటి రైతులకు మేము చేసినటువంటి ఉచిత కరెంటు కానీ, ఇవాళ గృహజ్యోతి కానీ, ఇవాళ రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవాళ మహిళలకు ఇచ్చినటువంటి పావుల వడ్డీ కానీ, ఇవాళ స్టీల్ ప్లాంట్ కానీ లేనిపోని ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ తీసుకొచ్చినాయి, మీ కళ్ళకు కనబడతలేవు.
ఎవరు మాట్లాడినారు? ఎవరు ఇక్కడ మాట్లాడినారా?
ఏమున్నా మేము చేయలేని ఏంటిది అని అంటే మహిళలకు చేయలేనిది ఏదో ఒకటి దొరకబట్టుకొని చెప్తా ఉన్నారు. సహజమే, కుటుంబం లోపల మేము ప్రభుత్వం అనుకున్న దానికన్నా గ్యారంటీ ఇచ్చిన కార్డుల కన్నా మేము ఎక్కువ చేసి నిరూపించడం ప్రజలలో ఉన్నాం. రాబోయే రోజులల్లా ప్రజలు మీ అందులో లేరు కాబట్టి ఏదో ఒకటి ప్రచారం చేయాలి ఎలక్షన్ల ముంగట. రేపు మున్సిపల్ ఎన్నికలు హుస్నాబాద్లో ఉన్నాయి కాబట్టి లేనిపోని ప్రచారం చేసి ప్రజలలో మనం పోవాలనే ఆలోచన మీకున్నది. అది మీరు దాన్ని మానుకొని రాబోయే రోజులలో మున్సిపల్ ఎన్నికల లోపల రేపు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి మేము ప్రజల ముందుకు ఉన్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో మాజీ శాసనసభ్యులు విడదల సతీష్ కుమార్ గారు, వారి పార్టీ నాయకులు ఈరోజు మెయిన్ రోడ్డుపై బాకీ కార్డు అని ఒకటి ప్రజలకు వివరించడానికి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నారు. చేసుకోవడం చాలా మంచి కార్యక్రమే. కానీ పది సంవత్సరాలు వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని చేసిండ్రు, ఇవాళ అమలు కాలేదు అని అమలు అయిన వాటిని కూడా ఇవాళ బాకీ కార్డులో పెట్టి రెండు లక్షల రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, ఆ తర్వాత మహిళలకు ఇది ఇవ్వలేదు అని చెప్తారు. కానీ అసలు మొట్టమొదలు టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఒక్కళ్ళకు ఉద్యోగం ఇచ్చిందా? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారంగా మొట్టమొదలు మహిళలకు ఉచిత కరెంటు, ఇళ్ళల్లో ఉచిత కరెంటు, ఉచిత బస్సు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతుకు మద్దతు ధర, మద్దతు ధరతో పాటుగా బోనస్, మరి ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మరి ఎన్నో చేసిన, ఉచిత విద్య, ఆరోగ్యశ్రీ. కానీ ఇది కేవలం ఎన్నికల కోసానికే రాజకీయంగా దాన్ని వాడుకోవాలని, దానివల్ల కాంగ్రెస్ పార్టీకి మీరు చేసిన దాన్ని బట్టి మాకు ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్లనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు రాగానే రాష్ట్ర వ్యాప్తంగా మన హుస్నాబాద్ నియోజకవర్గంలో మొన్ననే మంత్రి గారి చేతుల మీదుగా మూడు వందల అరవై నాలుగు ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. అసలు మీరు పదేళ్ళలో ఒక ఇల్లు ఇచ్చారా? అసలు ఆ డబుల్ బెడ్రూమ్ అని కట్టి ఇప్పటి వరకు వాళ్ళ ఇన్కంప్లీట్ చేసి అసలు ఆ ఖాళీల వాళ్ళకు ఎవరైతే లబ్ధి పొందిన వారికి కనీస సౌకర్యం లేకుండా పదేళ్లలో ఏం చేయక కూడా ఇవాళ మీరు మాట్లాడుతారంటే అది మీకు అది కరెక్ట్ కాదు, అవి అవివేకం. ఇవాళ మీరు పదేళ్లలో పాలిటెక్నిక్ కాలేజీ కట్టినాం, I integrated office కట్టినాం, తర్వాత ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో మెయిన్ రోడ్ సిద్దిపేట టు హనుమకొండ మేమే కట్టినాం. ఇవాళ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, తర్వాత అన్ని శాఖలకు సంబంధించిన మంత్రులు కూడా వచ్చి ఇవాళ మన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. Husnabad to Kothapalli four line, Husnabad to Ramavaram మరి రోడ్డు పూర్తయింది. తర్వాత జనగామ టు మరి హుస్నాబాద్ మరి ఫోర్ లైన్ కూడా మంజూరు చేయడం. మరి అడ్వాన్స్ టెక్నాలజీకి మన మంజూరు ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇంకొకటి దూర విద్య, ఇలా ఎటు నలభై ఐదు కిలోమీటర్ల దూరం పోయి చదువుకునే విషయంలో మరి వెనుకబడ్డ ప్రాంతంలో మంత్రి గారు కష్టపడి ముఖ్యమంత్రి గారిని, విద్యాశాఖ మంత్రిని ఒప్పించి ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చి అదే పాలిటెక్నిక్ కాలేజీలో తరగతులు ప్రారంభించింది. మరి అది కనబడడం లేదా? ఏమి చేయలే, ఒకటే పని మేము చేసినా అన్ని చూపిస్తానని ఇవాళ రెండు వందల యాభై పడకల ఆసుపత్రి కూడా ఇవాళ ఫౌండేషన్ వేయడం జరిగింది. పనులు కూడా ప్రారంభమైన ఆరు అంతస్తుల బిల్డింగ్కు ఒక పీజీ కళాశాల కూడా ఏర్పాటు కోసానికి మరి మంత్రి గారు ఇవన్నీ చేస్తా అంటే మేము పదేళ్ళ చే మేమేం పని చేయలేదు, మళ్ళీ వెనుకబడిపోతున్నామని ఏదో చెయ్యని అని సాగు పెట్టుకొని ముందు ముందుకొచ్చి చెప్పడం కరెక్ట్ కాదు. ఇవాళ మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సులో తిరుగుతానంటే మీకు కంటికి కనిపిస్తలేదా? తర్వాత ఇందిరమ్మ ఇల్లు మరి గ్రామాల్లో కడుతుంటే కదా కనిపిస్తలేవా? లేనిపోని ఆరోపణలు చేయడం కాదు, ఓట్ల కోసానికి ఆకర్షించాలనే ఆలోచనతోటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా మున్సిపల్ ఆఫీస్పై కాంగ్రెస్ జెండా ఎరుగు ఎగురుతుంది. దానికి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉన్నారు. మీ మాటలను ఎవరు కూడా నమ్మరని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.